మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి వట్టెం జ్యోష్ణ తిరుపతి గారు పదహారో వార్డు నుండి పోటీ చేస్తా ఉన్నారు. మరి ఎలక్షన్స్ స్టార్ట్ అయినప్పటి నుండి వారు నిరంతరం గడప గడప ప్రచారం చేస్తా ఉన్నారు. ప్రజల ఆశీర్వాదం పొందుతా ఉన్నారు. అనూహ్యమైనటువంటి స్పందన వస్తా ఉన్నది. తిరుపతి అంటే జ్యోష్ణ తిరుపతి అంటే నోట్లే నాలుకలాగా ఈ ప్రాంతంలో ఉండి మరి సేవ చేస్తా ఉన్నారు కనుక మరింత సేవ చేయడానికి అవకాశం కల్పించాలని వాళ్ళు వేడుకోవడం. మరి ముఖ్యంగా నేను పదహారో వార్డు ప్రజలందరికీ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, జ్యోష్ణ గారు గెలిస్తే ప్రధానమైనటువంటి సమస్య కోతులు, ఇమీడియట్ గా కోతులను పట్టేయడము, అదేవిధంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడము, ఈ రెండు తక్షణ కార్యక్రమం చేస్తారు. మూడో అంశం ఏంటంటే మరి యువతకి, నిరుద్యోగ యువతకి మరి వారికి ఉన్నటువంటి మూడు గదులలో రెండు గదులు మరి కంప్యూటర్ శిక్షణ పెట్టి ఉచితంగా ఇప్పించి ఎంప్లాయ్మెంట్ కల్పించే కార్యక్రమం చేస్తారు. ముఖ్యంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ పదహారో వార్డు మరి సభ్యులందరూ, ఓటర్స్ అందరికీ, ముఖ్యంగా మీకు ఉండే అవసరాలు ఏముంటది? Municipal municipal car municipal corporator sorry ఒకసారి కౌన్సిలర్, మున్సిపల్ కౌన్సిలర్ అంటే కౌన్సిలర్ ఉండే అధికారాలు వారితో మీకు పడే పని ఏమిటంటే ముఖ్యంగా మరి మంచినీటి సమస్య, కరెంటు సమస్య, అదేవిధంగా మున్సిపాలిటీలో ఏమైనా పనులుంటే చేసేది, ఎంఆర్ఓ ఆఫీసులో, అదేవిధంగా ఎంపీ ఎంపీడీ ఆఫీసులో పెన్షన్స్ కానీ రేషన్ కార్డ్స్ కానీ సమస్యలు ఉంటాయి. మీరు గతంలో ఎంతో మందిని చూసిండ్రు, మరి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని చూసిండ్రు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చూసిండ్రు. మేము కొత్తగా మా భారతీయ జనతా పార్టీ కానీ మరి మా అభ్యర్థి జ్యోష్ణ గారు కానీ తిరుపతి గారు కానీ ఒకటే ఆలోచన చేసినాం, పూర్తి స్థాయిలో ప్రజల వద్దకు పాలన. మరి గతంలో గెలిస్తే గెలిచిన మరి కౌన్సిలర్లు ఇంటికి పిలిపించుకున్నారు, కానీ అట్లా కాకుండా మీరు ఒక ఫోన్ కాల్ కొడితే మా జ్యోష్ణ తిరుపతి గారు మీ దగ్గరికి వచ్చి మీకుండే సమస్యలు, మీరు ఆఫీసు చుట్టూ తిరగకుండా మీ మంచినీటి సమస్య కావచ్చు, మీ కరెంటు సమస్యలు కావచ్చు, లేదా ఇంకేమన్నా ఆఫీసులలో సర్టిఫికేట్ల సమస్య కావచ్చు, వీరు శాశ్వతంగా మరి పరిష్కారం చేసి మీకు వచ్చి చేతిలో పెడతారు. కాబట్టి మీకు నోట్ల నాలుకలా ఉంటారు కనుక ఇంతకంటే గొప్ప పనులు అంటూ ఉండవు. కాబట్టి దయచేసి ఒక అవకాశం ఇవ్వండి. మరి గతంలో చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, మరి టీఆర్ఎస్ కౌన్సిలర్లు మరి భూ కబ్జాలకి అదేవిధంగా అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు, శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళేమో దోసుకుంటే ఈనాడు వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ రెండున్నర సంవత్సరాలనే ఏం చేస్తా ఉన్నది, అమ్ముకుంటా ఉన్నారు. కాబట్టి దయచేసి నేను ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చేతులెత్తి మీరందరూ కూడా మరి నరేంద్ర మోడీ గారి పరిపాలన చూస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారే దేశానికి శ్రీరామ రక్ష. ఇవాళ ఈ భూపాలపల్లి పట్టణంలో మంచినీటి సమస్య పరిష్కారం చేయడం కోసం మరి యాభై కోట్ల రూపాయల నిధులు మంజూరు మరి కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. మరి ఇప్పుడే వాటర్ ట్యాంకులు గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి. మరి అవి మీరు జ్యోష్ణ గారిని గెలిపిస్తే ఈ పదహారు వార్డు మంచినీటి సమస్య శాశ్వత పరిష్కారం చేసి మంచి స్వచ్ఛమైన నీటిని మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తారు. ప్లాస్టిక్ రహితంగా మరి ఈ కాన్ ఈ ఈ వార్డుని తీర్చిదిద్దుతారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి మోసపూరితమైన వాగ్దానాలు చేసిండ్రు. ఏమని మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు నెలకి పెన్షన్. మరి ఇప్పుడు ఒక్కొక్క మహిళ అరవై వేల రూపాయలు నష్టపోయింది. అదేవిధంగా స్కూటీలు కొనిస్తా అన్నారు పిల్లలకి, అవి ఇవ్వలేదు. అదేవిధంగా చదువుకునే అభ్యర్థులకి ఐదు లక్షల రూపాయల కార్డ్స్ ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. అదే కాకుండా పెన్షన్స్ డబుల్ చేస్తా అన్నారు. ఇదివరకు ఏ ఒక్క హామీ అమలు చేయకుండా మళ్ళీ ఎలక్షన్ వస్తే కేవలం డబ్బును నమ్ముకొని, డబ్బు సంచులు పట్టుకొని, మద్యాన్ని నమ్ముకొని వచ్చి ఓటుకు వెయ్యో రెండు వేలు ఇచ్చి ఒక క్వార్టర్ ఇచ్చి మరి థమ్స్అప్ ఇచ్చి గెలవాలని చూస్తూ ఉన్నారు. మరి దయచేసి నేను టీఆర్ఎస్ కూడా అదే పాట బాటలు నడుస్తూ ఉన్నది. దయచేసి మీరు వాళ్ళు ఏది ఇచ్చినా తీసుకోండి, అది మీ సొమ్మే, మీ దగ్గర అక్రమంగా సంపాదించిన సొమ్మే కాబట్టి దాన్ని తీసుకొని మీరు నిజాయితీ పరులైనటువంటి జ్యోత్స్న గారికి ఓటేసి ఐదు సంవత్సరాలు మరి మీ వద్దకే వారిని మీ ఇంటికే వచ్చే విధంగా, మీ ఇంటికి వచ్చి సేవ చేసే విధంగా మరి అవకాశం కల్పించాలని మీ అందరికి కోరుతా ఉన్నా. మాకైతే పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. మరి ప్రజలే స్వచ్ఛందంగా బయటకు వచ్చి మరి చెప్తా ఉన్నారు, మరి మేము ఖచ్చితంగా గెలిపిస్తాం బిడ్డ, మీరేం బాధ బాధపడకండి, మేము ఉన్నాం, మేము ఖచ్చితంగా ఓటేస్తాం మీకు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. అనూహ్యమైన స్పందన ఉంది. దయచేసి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరి జ్యోత్స్న తిరుపతి గారిని భారీ మెజార్టీతో గెలిపించి మరి పువ్వు గుర్తు ఓటేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జై బీజేపీ, భూపాలపల్లి పట్టణానికి జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ పక్షాన పోటీ చేస్తున్నటువంటి పదహారవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వట్టెం జ్యోత్స్న తిరుపతి గారి యొక్క గెలుపు ఈరోజు చాలా సునాయాసంగా కనిపిస్తూ ఉన్నది.
జై బీజేపీ.
ఎందుకంటే ప్రజలందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన నిలబడ్డారు. ఎందుకంటే గతంలో ఒకసారి కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని పది పది సంవత్సరాల పరిపాలన చూసిండ్రు. ఆ తర్వాత అనేక హామీలు ఇచ్చి ప్రజలకు అనేక రకాలుగా హామీలు ఇచ్చి వాటిని అమలు చేయడం లోపల యొక్క కాంగ్రెస్ పార్టీ పూర్తిగా, కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందినటువంటి పరిస్థితి ఈరోజు ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఈ రెండు అంశాలను ప్రజలందరూ కూడా మరి భూపాలపల్లి పదహారుకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలన చేసి మరి ఈ ప్రాంతానికి చెందినటువంటి వట్టెం తిరుపతి గారు చాలా జ్యోత్స్న గారు ఈ వాడలో అనేక సంవత్సరాల నుంచి ప్రజలతోటి మమేకమవుతూ మంచి సౌమ్యునిగా, మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నటువంటి వట్టెం తిరుపతి గారికి ఎప్పుడు కూడా అధికారం మా యొక్క ప్రభుత్వం రాలేదు, మేము అధికారంలో లేము. కానీ ప్రజల యొక్క పక్షాన అనేక సమస్యల మీద ప్రజల పక్షాన మంచికి చెడుకు ఒక మంచి మనసుతోటి మరి పనిచేసినటువంటి తిరుపతి గారు సౌమ్యుడు, వారి యొక్క భార్య పోటీ చేస్తూ ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఒక్కసారి భారతీయ జనతా పార్టీ పక్షాన పోటీ చేస్తున్నటువంటి సౌమ్య యొక్క అవకాశం ఇవ్వాలి. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలను మరి చెప్పకుండానే సంక్షేమ పథకాలను అన్- అ- అమలు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి ఏదైతే ఉందో నరేంద్ర మోడీ గారి కోసము ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలుప గెలవవలసినటువంటి అవసరం చాలా స్పష్టంగా ఉన్నదని చెప్పి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రజలందరికీ మా పార్టీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి జ్యోత్స్న తిరుపతి గారు మీరందరూ కనుక మంచి మనసుతోటి ఆశీర్వదించి గెలిపిస్తే మీ ఇంటికే ప్రజల ప్రజల ఇంటికే వస్తాడు. అవసరాలు ఉంటే ప్రజలను అందరినీ నా ఇంటికి రమ్మని చెప్పేటువంటి వ్యక్తి కాదు. కాబట్టి ప్రజలందరూ కూడా మరి జ్యోత్స్న గారికి గెలిపించి మరి పట్టం కట్టేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా వస్తా ఉన్నది. కాబట్టి ప్రజలందరికీ కూడా పదహారవ పదహారవ వార్డుకు సంబంధించినటువంటి ప్రజలందరికీ కూడా మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాం.